కాగజ్‌నగర్ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం హోరాహోరీగా కొనసాగుతోంది. ఈ క్రమంలో వార్డు నెంబర్ ఎనిమిది నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న హర్షద్ అహ్మద్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు హర్షద్ హుస్సేన్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ దండే విఠల్ సహకారంతో ఎనిమిదో వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు.
కోరుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను ఆదుకుంటే మీకు ఐదు సంవత్సరాల జీవితాంతం మీకు రుణపడి ఉంటాను నేను.
ఈరోజు ఈ ఈ టీవీ ఛానల్ వాళ్ళు ఒక విషయం చెప్తున్నా. ఎనిమిదో వార్డులో దాదాపు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ హర్షద్ వంద శాతం గెలిచే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే ఆ వార్డు వాళ్ళు మన తిరిగిన ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీ గారితో పాటు నేను కూడా వెళ్ళ వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపు అధికార పార్టీకి వేస్తేనే ఏమైనా లాభం అవుతుంది. మూడు సంవత్సరాలు అధికారం ఉన్నది కాంగ్రెస్, మళ్ళీ కూడా వస్తుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది. మా ఈ కాంగ్రెస్ క్యాండిడేట్ చేస్తేనే రేపు ఏమైనా డెవలప్ అవుతుంది, ఫండ్స్ వస్తాయి మున్సిపాలిటీకి. ప్రతిపక్ష వాళ్ళు ప్రతిపక్ష నాయకులకు వేస్తే ఏమొస్తుంది, ఏం రాదు. అట్టిగా ఏమైనా డెవలప్ చేసుకోవాలి. వాళ్ళు వీళ్ళు వచ్చి పది మాటలు చెప్తారు, పది మంది అని మనం ఆలోచించి ఓట్లు వేయాలని చెప్పి వాళ్ళే వాళ్ళే చెప్తారు. మేము ప్రచారం పోతే తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తాం. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా బరాబర్. ఇవాళ అధికార పార్టీలో ఉంటేనే పోయినసారి పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం ఉండే ఏ వాడలో ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇందిరా ఇల్లు ఒకటి గవర్నమెంట్ నుండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ప్రతి వాడలో రావడం జరిగింది. పది ఇరవై పదిహేను పాపులేషన్ బట్టి రావడం జరిగింది. పల్లెటూళ్ళలో కానీ పల్లెటూళ్ళలో కూడా ప్రతి గ్రామానికి పది ఇరవై ముప్పై నలభై యాభై వంద ఇల్లు కూడా రావడం జరిగింది. పది సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఇలా ఇరవై ఐదు వందల రూపాయల పథకం ఏది మన ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పింది, అది కూడా త్వరలో రాబో రాబోతుంది ఆ పథకం కూడా. ఇక ఇకపోతే బియ్యం సన్న బియ్యం పథకం అలాంటి చాలా పథకాలు చేసిన రుణమాఫీ ఒకటేసారి రుణమాఫీ చేసి పడేసింది. ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా కాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కటేసారి ఒక్కటే జడగల మొత్తం కంప్లీట్ రుణమాఫీ చేసి పడేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.